ఫ్రెండ్స్ మొత్తానికైతే నడిచి నడిచి కొండపైకి అయితే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసరికి చల్లగా అనిపిస్తుంది.
ఫ్రెండ్స్ నేనైతే కొన్ని కర్రలు తీసుకొస్తున్నాను. చిన్న కర్రలు కాబట్టి చాలా బాగా వెలుగుతాయి. అయితే
వంట చేసిన తర్వాత ఎలాగొస్తుందో తెలియదు కానీ అబ్బా తినాలని ఉంది బా. ఫ్రెండ్స్ ఇప్పుడు కలుపుకున్నటువంటి బిర్యానీ అయితే ఇప్పుడు బొంగులలో అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు
బిర్యానీ అయితే మంచిగా కనిపిస్తుంది రాజు,
Bamboo biryani మాత్రం అదిరిపోయింది బా, సూపర్గా ఉంది.
బాగుందా? హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడాను బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు ఒక ఎత్తైన కొండపైన ఉన్నాము. మీలో చాలామంది కామెంట్స్ పెట్టి పెట్టి మా కామెంట్స్ బాక్స్ అంతా కూడా నింపేశారు. ఏంటంటే Bamboo biryani చేయండి బ్రో, ఎందుకంటే Araku ప్రాంతంలోనే మంచి ఫేమస్ ఫుడ్ కాబట్టి అది చూపించండి అనేసి. ఈరోజు అయితే మేము ఒక ఒకరి దగ్గర వెళ్ళి ప్రత్యక్షంగా చూసి నేర్చుకొని వచ్చి మీ ముందరైతే ఒక ప్రయోగాత్మకంగా మేమైతే ఒక ప్రాక్టికల్ చేయబోతున్నాం. మాకు కూడాను ఇది ఫస్ట్ టైం, మేము కూడా నేర్చుకుని మీకైతే చిన్నది చూపించబోతున్నాము. ఈ యొక్క ఫుడ్ అంతా కూడాను మంచిగా వస్తుందో లేకుంటే గంజనం అయిపోతుందో లేకుంటే ముద్దగా అయిపోతుందో చూడాలి, ఎందుకంటే మాకు మొదటిసారి కాబట్టి.
ఏంటి
ఇప్పుడైతే ఈ యొక్క Bamboo biryani ఇదంతా కూడాను ఏ విధంగా మేము తయారు చేయబోతున్నాం అనేది మీకైతే చూపిస్తాం. దానికంటే ముందు ఈ యొక్క కొండపైన మేము ఏ విధంగా వచ్చాం అనేది మొదట చూసేయండి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే కొండపైకి వెళ్ళిపోదాము. మేమైతే స్టార్ట్ అయిపోయాము. కనిపిస్తుంది కదా పైన ఆ కొండ దగ్గరికి అయితే ఇప్పుడు వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. అక్కడికి వెళ్దాము. ఆగండి బా, వెళ్ళిపోతున్నారు కానీ చక్కగా పాములు ఏమైనా ఉంటాయి, మంచిగా ఎండ కాస్తుంది ఇప్పుడు.
ఒరే ఒరే రారా రాజు, ఇక్కడ ఏంటంటే ఈ చిలకడ దుంపలు ఉంటాయి కదా, వాటికి పువ్వులు అనేది నేను లైఫ్లో ఫస్ట్ టైం చూస్తున్నాను రా.
వస్తున్నాను.
బాబు నువ్వు ఎప్పుడైనా చూసావా?
చూసాను బాగుంది.
ఇది కొంచెం చూసారు కదా, ఇదైతే చిలకడ దుంప, మేమైతే తీయ దుంపలు అంటాం. వాటికి ఇట్లాంటి ఫ్లవర్స్ అయితే ఉంటాయి.
మంచిగా ఉంది గురు అది.
ఇది చూస్తుంటే బంక పూలు ఉంటాయి కదా, బంక పూలు పెద్దగా ఉంటాయి, అవి గుర్తొస్తుంది నాకు ఎక్కువగా.
<laughs>
ఇది ఎక్కడంటే సరస్సు ప్రాంతంలోని నీళ్ళు తడిగి ఉండేటువంటి ప్రాంతంలో ఆ పూలు అయితే పూస్తాయి. ఇట్లాంటి పూలు మీకు గుర్తుంటుంది, కామెంట్ చేయండి. సో ఇవేంటంటే తెల్ల కలర్లో ఉన్నటువంటి దుంపలు అనమాట, తెలుపు రంగులో ఉంటాయి దుంపలు, ఈ తీయ దుంపలు.
కలర్ మాత్రం బాగుంది బా.
ఇక్కడ పువ్వులు కూడా ఉన్నాయి చూడండి, ఇదిగో చాలా మంచి పూలు ఉన్నాయి ఇక్కడ,
ఇది సామంతి పువ్వులు
చామంతి పూలు. కానీ వాడిపోయాయి, మనోళ్ళు అది తీసుకెళ్ళలేదు.
ఎండకి
కానీ కొన్ని ప్రాంతాల్లో మంచిగా అమ్ముతారు కూడా రోజు బంతి పూలు కానీ, తర్వాత ఈ చామంతి కానీ.
చాలా గట్టిగా.
ఎందుకంటే ఇప్పుడు సీజన్, మనోళ్ళు చాలామంది మాలలు వేసుకుంటుంటారు కదా, వాళ్ళకి చాలా మంచిగా ఇది తీసుకుంటారు.
అవును, ఇప్పుడు మనకు సంతల్లో ఎక్కువ తీసుకొస్తుంటారు ఈ సీజన్లో. మనకు కాశీపట్నం, ఈ డమ్కు, సుంకరమెట్ట
అవును అవును, ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ బాగుంది, ఎవరు ఇక్కడ చూపించరా? ఇక్కడ అయితే చాలా మంచిగా ఉన్నాయి. ఇది చూడలేదు నేను వచ్చేటప్పుడు, చాలా మంచిగా కనిపిస్తున్నాయి ఈ ఫ్లవర్స్ అయితే. ఓ ఇక్కడ రంగురంగుల ఫ్లవర్స్ కూడా ఉన్నాయిరా. మనం వెళ్తున్నటువంటి ఆ కొండ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అక్కడ నుంచి కిందన ఊర్లు అయితే స్పష్టంగా కనిపిస్తాయి అన్నమాట. వీలైతే మన దగ్గర డ్రోన్ ఉంది కాబట్టి డ్రోన్తో కూడా పంపిద్దాం, చూద్దాం ఆ కొండ అనమాట. చూడడానికి ఇక్కడ నుంచి చిన్నగా కనిపిస్తున్నా కూడా ఎక్క కొద్దీ మనకు వలప అనేది వస్తుంది, చెమట పడుతుంది, సో కొద్దిగా ఆయాసం అనేది వస్తుంది, అది కామన్ అనుకోండి.
<laughs> వస్తుంది.
అదే
చాలా రోజుల తర్వాత మనం కొండ ఎక్కుతున్నాం కదా బా, చూడాలి మరి ఈరోజు ఎలాగుంటుందండి. ఇక్కడ చూడు, ఇది ఇటు బెజ్జల్లాంటి వంకాయలు,
ఇదేట్రా ఇది? వంకాయ, వంకాయలు వంకాయలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇదంతా కూడా మా వాళ్ళు ఆర్గానిక్ ఫార్మింగ్ అనమాట. ఇదంతా కూడాను.
నల్ల వంకాయలు, పచ్చిమిర్చి.
నల్ల వంకాయ ఇక్కడ ఉందా? లేదు, ఇక్కడ ఉంది. ఇక్కడ ఇక్కడ ఉన్నాయిరా.
ఇదో ఇదో ఇక్కడ పెద్దది ఉంది గురు, తీసుకెళ్దాం ఈరోజు.
ఇక్కడ తీసుకెళ్ళిపోదామా? బిర్యానీలో కలిపేద్దాం.
బిర్యానీలో కాదు, ఈరోజు ఏం చేద్దామంటే మనము గుత్తి వంకాయ కూర చేసేద్దాం.
ఇదిగోండి ఫ్రెండ్స్. అవునరా, ఇది బాగుంటుంది మరా. ఈ కొండపైన మనం ఎప్పుడు రాలేదు కదా రాజు,
ఎప్పుడు రాలేదు బాయ్ కొండపైన మనము, ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైమా?
ఒకవేళ చూద్దాం ఏమైనా కొద్దిగా డ్రోన్ ఎగిరించిన తర్వాత కొద్దిగా బాగుంటే కనుక ఈ క్యాంపింగ్ అయితే ట్రై చేద్దాం.
పదబా బావగారు, ఇంకెంత దూరం బా?
దగ్గర వచ్చింది బామర్ది.
దగ్గరేనా? దగ్గర వచ్చేసామంట, రండి.
మనం వెళ్తుంది ఎత్తులో కనుక బా, కిందనున్న ఊర్లు కానీ పంట పొలాలు కానీ మంచిగా కనిపిస్తాయేమో అక్కడి నుంచి.
అవును, ఇదేం చెట్టురా? నీరిచ్చే చెట్టా?
నీరిచ్చే చెట్టు కాదు, పాలిచ్చే చెట్టు అది.
అవునా? అదే మనము పిడిలకు వాడతాం కదా గమ్ములాగా, ఆ చెట్టు ఇది.
అవునవును,
మనం ఇంకా చాలా హైట్కి అయితే వెళ్ళాలి, రండి పైకి అయితే వెళ్దాం.
బాగుంది. చూడు బా జాగ్రత్త, కిందకు వచ్చేస్తావు. ఉన్నాయి చూడు ఈ చెట్లు, పాలిచ్చే చెట్లు పెద్దగానే ఉన్నాయి ఎక్కువగానే.
పెద్దగానే ఉన్నాయా? మెల్లగా వెళ్దాం. పైన సమతలంగా ఉందో లేదో కూడా మాకు తెలీదు. చిన్నారి బాబు అడుగుతున్నాము, ఇటు పశువులు కూడా తీసుకురాలేదు బామరది అంటున్నాడు ఈ కొండ వైపు. ఇక్కడ వచ్చేసరికి చల్లగా అనిపిస్తుంది
గాలి అయితే మంచిగా తగులుతుంది, చల్లటి గాలి,
ఫ్రెండ్స్. మొత్తానికైతే నడిచి నడిచి కొండపైకి అయితే వచ్చేసాము. కింద నుంచి అయితే గడ్డ సౌండ్ అయితే వినిపిస్తుంది మాకు. ఇది కిందనైతే మా ఊరు పొలాలు ఉన్నాయి, ఊర్లు, కొండలు, అమ్మమ్మమ్మ భలే కనిపిస్తుంది. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇక్కడ నుంచి చూస్తే ఈ విధంగా అయితే ఉంది. మనం చాలా హైట్ పాయింట్లో ఉన్నాం. మీకు తర్వాత డ్రోన్ నుంచి కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తాము.
బాగుంది.
బామర్ది ఇప్పుడైతే కర్రలు మనం గబగబా తీసుకొద్దాం బామర్ది, మనకి చలి కూడా వేస్తుంది. ఇంకా
అన్నా ఉన్నాయి కర్రలు అక్కడ?
ఇది ఒకటి ఎండిపోయింది రాజు. ఎండి
ఫ్రెండ్స్ ఇదైతే వచ్చేస్తుంది. ఇది చిన్న రావణ దగ్గర కూడా ఉన్నాయంట.
రాజు
ఏ కర్రలకి కొద్దివే లేకుండా పోతుంది మాకు ఈరోజు. బాగానే ఉన్నాయి కర్రలు అయితే. ఆహా వచ్చేసింది. చూసారు కదా, కర్ర అయితే తీస్తాను నేను. ఇది కూడా పైకి అయితే తీసుకెళ్ళిపోదాం అక్కడికి, మనం వంట చేసే దగ్గర అనమాట. అన్నా ఉన్నాయా?
ఇది ఒకటి ఎండిపోయింది రాజు,
తెచ్చే. ఈ కిందన ఒకటి చూడు, అదే ఒకటి ఎండిపోయింది ఉన్నట్టుంది. ఇది ఇక్కడ కూడా ఉన్నాయన్న చిన్నవి,
చిన్నవి ఉన్నాయి రాజు.
నాకు ఒకటి ఇచ్చేవి. ఫ్రెండ్స్ కర్రలు అయితే పట్టుకొస్తాం పైకి. అమ్మ చాలా బరువు ఉన్నాయి ఈరోజు అయితే. ఇదిగో ఇక్కడైతే చలిమంట కోసం మంట అయితే పెట్టుకుందాం ఇక్కడ. తెచ్చాయనా?
ఫ్రెండ్స్ నేనైతే కొన్ని కర్రలు తీసుకొస్తున్నాను. చిన్న కర్రలు కాబట్టి చాలా బాగా వెలుగుతాయి అయితే.
ఆహా మాకంటే బాగా తీసుకొచ్చా బాగా మరి దగ్గర వెళ్ళేవనా? అలాంటివి
ఈడవాడు నువ్వెక్కడ తీసుకెళ్తున్నావురా? ఎక్కడ ఎక్కడి నుంచి చూస్తున్నావు నువ్వు?
ఎటు నుండి వచ్చారా?
ఈడు టార్జన్ టూలా ఉన్నాడు. మరి ఇప్పుడు వరకు ఎక్కడ ఉన్నాడు? ఈడు కనిపించలేదు. కొండబాస కొండబాస వరకు తెలుగు రాయదు నీకు. సరేలే, ఉంటావా వెళ్ళిపోతావా? ఉంటావు కదా. ఇది ఎన్నికరా ఇది?
కెట్లా బర్రు ఏది లాగా. వామ్మో, ఇది ఎక్కడ ఆయుధం ఇది?
అమ్మా ఏమ్మా ఏమ్మో ఏం చేశారా
ఇది ఇది ఇనికి అవుతుందిరా. ఇదేమైంది? ఉడితుంది.
ఫ్రెండ్స్? బిర్యానీ కోసం నేనైతే ఉల్లిపాయలు అయితే ఈ విధంగా కట్ చేస్తున్నాను, పలసగా చిన్నగా అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడైతే కిందన ఉల్లిపాయ ఉల్లిపాయలు అంటున్నాను ఏంటివి, మిరపకాయలు అయితే కట్ చేస్తాను నేను ముందుగానే. అవి ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాము.
రాజు, మనం భోంచేసేది ఆకుల్లోనేనా అడ్డాకుల్లోనే కదా?
లక్ష్మణ నేను అడ్డాకుల్లోనే బా
ఓకే, చాలా మంచిగా ఉన్నాయి రోయ్. ఏది తమ్ముడు చూపి ఒకసారి.
మనశ్శాంతి తృప్తినిస్తాయి అవి.
రాజు నువ్వు ఫాస్ట్ కట్ చేయాలరా.
ఫాస్ట్ కట్ చేస్తాను బా, ఇక్కడ ఏంటి లేదు మరి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనము Bamboo biryani కోసం ఇక్కడ చికెన్ అయితే మేము మ్యారినేట్ అయితే చేసుకుంటున్నాము. ఇప్పుడు దీంట్లోని కారము, పసుపు, ఉప్పు, మసాలాలు, తర్వాత ఇదిగో ఏం చేస్తున్నారు రాజు?
ఇది కొత్తిమీర బా,
మన పోడులో పండినటువంటి అవి ఏమంటారు ఘాటు అయినటువంటి మిరపకాయలు తీసుకొచ్చినాం.
మిరపకాయ
ఇట్లాంటి కొండ ప్రాంతాల్లో వచ్చిన తర్వాత మనము చేతితో నూరిన కారం అయితే మనం వాడలేము, ఎందుకంటే ఇక్కడ మనం తయారు చేయడానికి రాళ్ళు కానీ ఇది మనకు అందుబాటులో అవి అయితే ఉండవు. అందుకోసం అని చెప్పి ఇట్లాంటివి అయితే మేము వాడుతుంటాం. కిలో చికెన్ అనమాట. అట్లానే కిలో బాస్మతి రైస్ కూడా తీసుకున్నాము ఈరోజు మనం బ్యాంబో ఈ బిర్యానీ చేసుకోవడానికి. తర్వాత అది కూడా మీకు చూపిస్తాం. కారం అయితే వేసేస్తున్నాను.
బావి మొత్తం కోసేనా పచ్చిమిరపకాయలు?
కోసి రాజు, రాజు ఘాటుగుండాలా?
బా ఘాటుగా ఉండను బా,
ఇక్కడైతే కారం అయితే వేసాం. తర్వాతనేమో ఇక్కడ పసుపు, పసుపు కొద్దిగా వేసేద్దాం. తర్వాత ఉప్పు, ధనియాల పౌడర్ ఇది. తర్వాత ఇదేమో గరం మసాలా. అంతే కదా గణేష్, ఇది గరం మసాలేనా?
గరం మసాలా, చికెన్ మసాలా చూడు,
ఏమరా స్మెల్ అనేది నాకు తెలియట్లేదు.
ఆ రెండు పక్క పక్కన ఒకేలాగా ఉన్నాయి.
ఏదో ఒకటి వేసేస్తున్నాం కదా, ఏదో ఒకటి వేసేస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఇదైతే చికెన్ మసాలా. ఇప్పుడైతే మనము అల్లం వెల్లుల్లి ముద్ద అయితే కలిపేద్దాం. దీంట్లో వంట నూనె కూడా కొద్దిగా కలుపుతున్నాము. ఇదైతే మంచిగా కలిపేసి దీన్ని నానబెట్టేసుకుందాం ఒక పావు గంట సేపు. చూడండి ఏ విధంగా అయితే కలిపేసుకున్నాము. ఇప్పుడైతే కొత్తిమీర అయితే దీనిపైన పెట్టిద్దాం. మన ఛానల్లో ఉన్న వీడియోస్లో మీరు చూస్తూనే ఉంటారు కదా, ఏంటి బ్రో మీకు అంటావు కొలత అంటూ ఉండదా అంటారు కదా, ఉండదు, ఇలానే ఉంటాయి.
రాగా ఉంటుంది అదంతా.
ఇక్కడ ఇంగ్రీడియంట్స్ కూడా వాళ్ళు చూపించినట్టు పెడుతున్నాం. మరి ఇది వీకెండ్లోనే ఎక్కువ సేల్ అవుతుంటుంది అనమాట.
అవును,
మీరు చాలామంది తినే ఉంటారు అనుకుంటున్నాను, బాగుంటుంది.
ఇక్కడ బుర్రకాయ వేసుకొస్తున్నారు కదా చూడ్డానికి.
కొన్ని ప్రాంతాల్లోనైతే మీరు తింటున్నది Bamboo biryani అయితే కాదు, మా Araku ప్రాంతాల్లో కూడా మేమే చెప్తున్నాం మీకు ఇంత ఏమంటారు బాహాటంగానే.
అవును,
ఎందుకంటే అది మామూలు బ్యాంబోలో దగ్గరుండి చూసాం మేము.
మేము దగ్గరుండి చూసాం ఒకసారి,
మామూలు బ్యాంబోలో పెట్టి అక్కడ కాసేపు హీట్ చేస్తున్నారు, అది మీకు సర్వ్ చేస్తున్నారు.
ఒక ఐదు పది నిమిషాలు.
అందుకని మీలో చాలామంది తిని బాగాలేదనుకుంటుంటారు. నిజమైన Bamboo biryani అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. అట్లానే దీని యొక్క ఫ్లేవర్ అనేది మనకు తగులుతూ ఉంటుంది అనమాట. అది నోటికైనా ముక్కు కూడాను చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు చికెన్ అయితే మంచిగా మసాలా అయితే దట్టించాం కదా. ఇప్పుడైతే బిర్యానీ కోసం ఇక్కడ బాస్మతి రైస్ అయితే తీసుకున్నాము. ఒక కిలో అయితే తీసుకున్నాం. మాకైతే ఇది సరిపోతుంది, ఎక్కువ అవుతుందేమో అనుకుంటున్నాము.
అవును,
ఇప్పుడు మసాలాలు తర్వాత ఇదంతా కూడాను కలిపేద్దాం. మన వాళ్ళు ఏ విధంగా అయితే చేశారో అట్లనే చేస్తున్నాము. ఓకే, ఇక్కడైతే బిర్యానీ పలావ్ అనమాట. బిర్యానీ పలావా రెండు ఒకటే కదరా? కాదా, బిర్యానీ పులావ్. ఇదైతే కలుపుతున్నాం.
వేసే గురు.
ఇదైతే మన వాళ్ళు అయితే వాడారు. ఇదైతే బిర్యానీ మసాలా పౌడర్ అనమాట. ఇది ఒక కిలోకి సంబంధించిన బిర్యానీ ఇవి రాగుంటాయి కదా, అవైతే దీంట్లో కలుపుతున్నాము. ఇదైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ మేము బయట తీసుకున్నాము. దీంట్లోనికి కొద్దిగా ఉప్పు అయితే కలుపుతున్నాము. తర్వాత మనం రుచి చూడాలి. నాకు ఇట్లా ఎడమ చేతి వాటం అయితే నాకు తెలియదు. ఇదైతే నెయ్యి, మా ఊర్లో ఇది దొరకదు, బయట తీసుకుంటాము ఇది నెయ్యి అంతా కూడాను. కొద్దిగా పెరుగు కూడా కలుపుతున్నాం దీంట్లో. ఇట్లా పెరుగు కలిపితే మంచిగా ఉడుకుతుందంట మరి.
మెత్తగా వస్తుంది అనేసి అన్నారు అతను.
చాలు, ఎక్కువైపోయినా కూడా మనకు తెలియట్లేదు అసలు ఎంత కలుపుతున్నామో, అసలు ఏం కలుపుతున్నామో కూడా తెలియట్లేదు, మాకు మర్చిపోయి కొన్ని. ఇప్పుడు కొద్దిగా నూనె, వంట నూనె వంట నూనె కూడా మన వాళ్ళు కలిపారు. ఎక్కువైనా కూడా పర్లేదు అన్నారు కదరా, మరి ఎక్కువ కాకుండా పర్లేదు కలుపుకోవచ్చు అన్నారు.
నెయ్యి పెరుగు కొద్దిగా మెత్తగా రావాలంటే కొద్దిగా ఎక్కువ కలుపుకొని పర్లేదు అన్నారు.
ఓకే, ఇప్పుడైతే మనము కలిపేద్దాం, అంతేనా?
అవి తమ్ముడి చేతిలో ఉన్నవి పెట్టరు అవి.
ఓ మర్చిపోయిందిరా, ఉల్లిపాయలనే తర్వాతనేమో ఇవి ఉన్నాయి కదా, ఈ ఏమంటారు పచ్చిమిర్చిస్, ఇవి కూడా మనం కలిపేద్దాం.
పాచిమిర్చి
ఇవి కూడా కలిపారు మన వాళ్ళు, మర్చిపోయాం మేము. ఇది ఎక్కడ దారుణం అయ్యా. ఇదంతా చూసిన తర్వాత మీకు డౌట్ అయితే వస్తుంది, అమ్మో ఇది ఎక్కడికి వెళ్ళిపోతుందేమో అనుకుంటున్నారు. రాజు, బిర్యానీ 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 వాసన వస్తుంది ఏంటి?
బావా కొత్తిమీర కూడా కట్ చేసేనా? అయిపోయిందేమో చూడు, తినేద్దాం ఇంకా. బా ఏంటి బా
రాజు ఒకటి మర్చిపోయాం రాజు, మిరియాలు రా, ఇందాక మర్చిపోయాం మనం. తీసిరా
ఒక్క నిమిషం ఆగు బావ, అది అక్కడ తీసుకొస్తున్నాడు లక్ష్మణ్.
తమ్ముడు, తీసిరా మిరియాలు. పచ్చి మిరియాలు వాడుతున్నాం మేము.
వంట చేసిన తర్వాత ఎలాగొస్తుందో తెలియదు కానీ అబ్బా తినాలని ఉంది బా.
చివరిగా కొద్దిగా కొత్తిమీర కలిపేసి మనం కలిపేసి ఇంకంతేనమాట. బొంగులలో మనము నింపేసుకుందాం.
ఫ్రెండ్స్ ఇప్పుడు కలుపుకున్నటువంటి బిర్యానీ అయితే ఇప్పుడు బొంగులలో అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు
ముందుగా మనం దీంట్లోనే నూనె అయితే పోసుకోవాలి కొద్దిగా అనమాట. పోయి రాజు, లైట్ లైట్గా చాలు రాజు. మేమైతే ఈ యొక్క గ్లాస్ కొలత అయితే మేము పెడుతున్నాము. మనోళ్ళు కూడా ఇదే గ్లాస్ వాడారు, అంటే ఎక్కడ తప్పిపోతుందేమో అని భయంతో మేము కూడా ఇదే ప్లాస్టిక్ ఈ గ్లాస్ అయితే తీసుకొచ్చాం. మేమైతే ఈ కొండపైన తీసుకొచ్చి ఏమంటారు ఇది పొల్యూట్ అయితే చేయట్లేదు, ఓకేనా? మళ్ళీ తీసుకెళ్ళిపోతాం ఇది ఇంటికి. తీసురా రాజు. ఓకే, గుర్తుంది కదా గ్లాస్ వాటర్.
ఓకే
ఓకే, ఎందుకంటే కొలత ఇదంతా కూడాను. సరే, ఎప్పుడైతే దీంట్లోని మనము ఏదిరా మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఇదేనా?
అదే అదే
తీరాజు, చికెన్ అయితే పెట్టుకుందాం. మనది ఇది అంతా కూడా కొత్త కాబట్టి మాకు అబ్బా భలే కనిపిస్తుందిరా.
ఇలాగ తినేద్దాం బ్రో,
ఇది చూసారా ఎలా కనిపిస్తుంది, మంచిగా కనిపిస్తుంది.
భలే ఉంది కదా
ఇదైతే ముక్కలు అయితే పెట్టేద్దాం. ఎన్నేసి ముక్కలు పెడదాం? మూడేసా?
ఇది కూడా గ్లాస్.
ఇది కూడా గ్లాసే.
ఫ్రెండ్స్.
ఇది సరిగ్గా నిండలేదా?
ఇప్పుడైతే అంతంతే
అంతేనా? అంతే తీసిరా రాజు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇందులో పెట్టుకుందాం. ఊరి కింద పడిపోయింది తొయ్యకరాటు
ఒరే నువ్వు మంచిగా పెట్టరా, తుల్లుతుందేమని.
ఇక్కడ తుల్లుతుంది. రెండు ముక్కలు వేసి ముందే
ఒక ముక్క వేస్తున్నాం దీంట్లోని. ఓకే తీసిరా రాజు, ఇంకోటి వేసేద్దామా?
చాలు చాలు.
ఇప్పుడు మళ్ళీ కొద్దిగా తీసిరా. ఇంకో గ్లాస్ వాటర్ అయితే దీంట్లో కలుపుతున్నాము. తీసిరారా, మాకు తెలియని విద్య ఇదంతా.
నేర్చుకున్నాం కానీ సరిగా ట్రైనింగ్ అవ్వలేదు అక్కడ.
ఇప్పుడు దీనికి ఇలా సగం పెట్టు కొద్ది నీళ్ళు.
మనం పలచగా ఉంటే బొంగు అనేది తక్కువ వాటర్ అన్నారా?
తక్కువ వాటర్ పెట్టుకోవాలి. మా బొంగ బొంగ అనేది కాస్త ఇదిగా ఉంటే దలసరిగా ఉంటే ఎక్కువ పెట్టుకోమన్నారు.
చాలు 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 బాబు చాలు బాబు, వేసి వేసి. సో చూసారు కదా, ఈ విధంగానే ఇవి కూడా చేసేద్దాం. బావగారు దీన్ని మూతేసి అక్కడ మంచిగా మంట అయితే వెలిగించాము. అక్కడ ఒకసారి వెళ్ళరు, అలా చూపించు. చూసారు కదా, ఇదిగో అక్కడ మంట అయితే మంచిగా వెలుగుతుంది. ఇదైతే మాకు భలే సెట్ అయిపోయింది అనమాట. ఈ రాయికి నా కిందన్న రాయికి, ఈ బ్యాంబూ బిర్యానీకి బ్యాంబూ చికెన్కి అయితే బాగుంది ఇది.
ఫ్రెండ్స్ ముందుగా ఇక్కడైతే రెండు బొంగులు అయితే పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే చూడండి అన్న అయితే ఇక్కడ ఆకులు అయితే అడ్డుగా పెడుతున్నాడు ఇక్కడ మూతగా అనమాట. పెట్టేసాను, పడిపోద్ది చూడు. ఓకే జాగ్రత్త. ఈ విధంగా చేసి పొయ్యి పైన అయితే అడ్డగా పెట్టేసుకుందాము. ఓకే అది కూడానా చూడండి ఇక్కడ మంట.
ఇక్కడ కూడా మంట పెట్టాలి రాజు, ఇది మంట తక్కువైపోయింది.
అవునా,
ఇక్కడ మంట తగలాలి మంచిగా. చూడు చూడు ఇదైపోతుంది, తిరిగిపోతుంది.
ఇది తిరుగుతుంది చక్కగా.
ఎక్కడ ఫుల్ఫిల్ చేసాం మొత్తానికి ఎక్కువ పెట్టాం కదా ఎక్కడో, అది జాగ్రత్త పెట్టండి.
అదే చివరి దాంట్లో
జారిపోయిందంటే ఇంకా అంతే, నమో నారాయణ.
మనకి ఇక్కడ నుంచి మంట పెట్టాలన్నమాట. ఇక్కడ మంట కావాలంటే మనకు
సరే. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఈ విధంగా అయితే పెట్టాము. ఇంకా మంచిగా ఉడకాల్సి అయితే ఉంది. సుమారుగా ఒక గంట అయితే పడుద్దంట ఇదంతా కూడా బాయిల్ అవ్వడానికి. మరి గంట పడుద్దో గంటన్నర పడుద్దో చూద్దాం. ఇక్కడ ఏంటంటే చీకటి పడిపోతుంది రాను రాను, సమయం కూడా చాలా ఎక్కువైపోతుంది. ఇప్పుడు టైం వచ్చేమో ఇదిగో మూడు యాభై తొమ్మిది నిమిషాలు అయితే అవుతుంది. చూసారు కదా ఇది. సో ఏ టైంలో అవుతుందో మళ్ళీ కలుద్దాం, మధ్య మధ్యలో మళ్ళీ మీకు పలకరిస్తూ ఉంటాం. తమ్ముడైతే ఏదో చేస్తున్నాడు అక్కడ. ఏంటి తమ్ముడు? ఓ మిగిలిపోయిన ముక్కలు కాలుస్తున్నావా? ఇదిగో చూసారు కదా, అక్కడైతే మిగిలిపోయిన ముక్కలు అయితే తమ్ముడు చాలా చక్కగా ఇదిగో ఏదో కాలుస్తున్నాడు, ఏదో ఇలా ఇదిగో ఇలా కనిపిస్తుంది చూడండి, ఇదిగో కాలుతుంది మంచిగా. మేమైతే ఈ బ్యాంబూస్ పెట్టి సుమారుగా అరగంట కావస్తుంది. చూసారు కదా, ఇదంతా కూడాను కొద్దిగా నల్లగా మాడినట్టు అయితే కనిపిస్తుంది. లోపల అది ఉడికిందో లేదో మీకు చిన్నది చూపిస్తాను. ఇంకా ఉడికి ఉండదు, కానీ ఇప్పుడు ఏ విధంగా ఉంది అనేది మీకు చూపిస్తాను. తీరాజు
ఏదో బుడగలు వచ్చినట్టు అవుతున్నాయి బాబు, బుడు బుడు బుడుగులు.
ఉడుకుతుందిరా అందులో,
ఆహా ఓహో అన్నారు.
తిందాం కానీ ఒకసారి ఎట్లా ఉందో.
తిందాం ఆగు, తిందాం.
అది దులుపుకు, ఇది పడిపోతుంది. తీయు మెల్లగా తీ. వాటర్ ఉంటుందేమో బ్రో.
గింజి అయి ఉంది,
ఓకే ఓకే ఉడుకుతుంది రోయ్.
గింజి.
ఆహాహాహా ఉడుకుతుంది,
ఇంకా పెట్టాలి.
నేను ఎక్కువసేపు
దమ్ అవుతుంది. కనిపించిందా కెమెరాలో?
కనిపించింది.
ఇది కూడా ఓపెన్ చేసి చూద్దాం ఒకసారి. తీరాజు, ఇది ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఉడుకుతుందమ్మా, చూసారు కదా, సల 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 ఉడుకుతుంది.
ఉడుకుతుంది,
ఓహో నైస్ నైస్. ఇంకా కాసేపు అయితే ఉండాల్సి ఉంది. ఇంకా ఇవైతే ఇంకా ఉడుకుతూనే ఉన్నాయి కదరా. ఇది ఇది ఇదైతే
ఉడుకుతుంది.
అది ఇంకా అవ్వలేదు, ఇంకా స్టార్టింగ్ స్టేజ్లో ఉంది.
ఇంకా అవ్వలేదా? సరే పెట్టండి తమ్ముడు, మంట ఏడంతలు పెంచండి తమ్ముడు, మామూలు కాదు. తిప్పురా నువ్వు ఇందాక పెట్టినట్టు పెట్టుకు. మరి ఇక్కడ కొద్దిగా వాటరు స్ప్రే చేయాలిరా. ఇదిగో ఈ ఇవన్నీ కూడాను బాగా ఈ వేడెక్కిపోయి కొద్దిగా ఇదైపోతున్నాయి కదా, దీన్ని లైట్గా ఇట్లా తడుపుతున్నాము.
లేకుంటే కనుక మనకు బిర్యానీ ఉడకకుండా ముందు ఈ బొంగు మొత్తం కాలిపోయి ఇంకా అయిపోద్ది, ఇంకా కన్నం అయిపోద్ది అక్కడ.
అవును,
ఫ్రెండ్స్ సుమారుగా మేమైతే గంట వరకు అయితే ఉడకబెట్టాము. ఒకసారి చూద్దాం, తీసి ఒకసారి మూత తీసి ఎలా ఉడికిందండి మీకైతే చూపిస్తాం. తీయనా అది తీ ఒకసారి,
బయటికే.
తీ తీ ఒకటి తీ, ఏదైనా తీ.
ఏది మంచిగా ఉంటే అది చూపిస్తారా?
అలాగని కాదు, అన్నీ ఒకేలాగానే వచ్చి ఉంటాయేమో. ఇది గంజి బాత్ అయిందా లేకపోతే కిచిడి అయిందా,
చూసారా, కొద్దిగా ముద్ద ముద్దగా తయారైపోయి అదనమాట. మేము కొద్దిగా వాటర్ అనేది ఎక్కువ పెట్టేసినట్టున్నాము, అది మొదటిసారి కాబట్టి ఇంకా ఏం చేయలేము. సరే ఇంకోటి చూద్దాం. బావగారు ఇంకోటి చూపించండి బావ మనోళ్ళకి. ఈరోజు ఏమైనా కూడాను వీడియో అయితే వస్తుంది, మరి ఏం చేద్దాం, తప్పదు. సో ఫెయిల్ అయినా కూడాను పాస్ అయినా కూడాను.
ఇది బాగున్నట్టుంది.
ఇలాగైతే కనిపిస్తుంది ఇది.
ఇది ఎటు ఇట్లా కనిపిస్తుంది, కిచిడి తయారైందిరా. ఇవన్నీ కూడా అయిపోయాయి కాబట్టి ఇప్పుడైతే మనము తినడానికి అయితే వెళ్ళిపోదాము. రే అంటుకుంటుందిరా.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఆకుల దగ్గరే ఒక బిర్యానీ అయితే పోసేసుకుందాము. కొద్దిగా అయితే పోస్తాం ముందే,
ఇంకో ఇది తీసురా బా, ఇంకోటి.
తీసురండి.
ఇది ముక్కనా? ఓకే
రాదు రాదు.
బ్రో రావట్లేదు బ్రో, లోపల వరకు
రావట్లేదా? ఇది ఇది దానికోసం తయారు చేసాం ఇది ఆయుధం.
ఉందా?
అడుగున అడుగున
ఆయుధమమ్మా ఆయుధము
సువాసన వెదజల్లుతుంది. సువర్ణ సువర్ణ
కలిపేలా గుచ్చాలరా.
వద్దు బ్రో, నేను చేస్తాను లగ్గు.
చూడు. ఓ ఓ నైస్ నైస్. కాకపోతే ఇంకో బ్యాంబూ అనేది ఏ విధంగా వచ్చింది అనేది చూడాలి. ఒక్కొక్క బ్యాంబూ ఒక్కో రకంగా వచ్చాయి అనమాట, రకరకాలుగా. కొన్ని అయితే బాగానే వచ్చాయి ఫ్రెండ్స్, కానీ కొన్ని అయితే ముద్దగా తయారైపోయాయి అనమాట. ఇది మొదటిసారి కాబట్టి మాకైతే అట్లా వచ్చాయేమో అనుకుంటున్నాం.
రే కిందన అడుగునది మాత్రం జల్లుగా వచ్చింది.
ఉడికిందా?
ఉడికిందా లేదా? ఉడికిందిరా, ఉడికింది.
అలాగే రావాలి.
పలుకులు పలుకులుగా బాగా వచ్చింది. హోప్స్ పెంచుతున్నాయిరా. ఇంకా ఇంకుందా బిర్యానీ?
అడుగున పైన మనకు వాటర్ ఉండిపోయింది బా, అడుగున కొద్దిగా బాగానుంది,
బా బాగుందే, పర్లేదులే. అది ఆ గాలి తగిలినప్పుడు ఆ వాటర్ అనేది ఇదైపోతుందిరా.
లాగేస్తుంది కదా.
ఇలాంటి మరి నాకు నోరు ఊరిపోతుంది మరి.
మాకు చూడనా
పోసేయండి పోసేయండి.
ఇంకా రాలేదు, ముక్కలు ఉన్నాయి.
బిర్యానీ అయితే మంచిగా కనిపిస్తుంది రాజు.
అవును బా,
నేను ఇంకా ముద్దకు తయారైపోయిందేమో అనుకుంటున్నాను.
అడుగున బాగా
ఉంది ఉంది
అడుగున బాగా ఉడికింది బామర్ది,
బాగా ఉడికింది అడుగున, బాగున్నాయి.
ఉంది అన్న,
పైన అయితే ముద్దలాగా వచ్చింది.
ఉంది ఉంది బామర్ది కర్ర ఒకసారి
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఆకులు అయితే పెట్టుకొని తినేద్దాం.
తే అన్న. Thank you అన్న. కారు చీకటిలో వనభోజనాలు. ఓకే బాగుంది, స్మెల్ అయితే తగులుతుంది. మాకు ఈ ఒక బిర్యానీ అయితే వంట చేసి కానీ ఎవరు ఇవ్వట్లేదు మాకు, అందుకని చెప్పి మేము తినండి
వడ్డించు బా, వడ్డించు అలాగా. అది చూశారు కదా మా చిన్నారు బాబు ఎట్లా వడ్డిస్తున్నాడు, ఎంత అందంగా వడ్డిస్తున్నాడు అంటే. ఆహా,
ముక్కలు ముక్కలు వడ్డించు పని.
ఇదిగో ఉంది ముక్క ఉంది, ఇదిగో
అన్నగారు, తిండి అన్నగారు, దానికోసం వెయిటింగ్ ఇందాక నుంచి.
తినేలా వేడి చేయాలిరా రాజు.
తిను.
తిను బా, తినేసి రివ్యూ ఇస్తుండు, మధ్యలో వచ్చి జాయిన్ అవుతాను నేను.
లేదు లేదు కలిసి తిందాం ఎందుకు.
ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు తినేస్తున్నాం అనమాట. ఆ బావ కూడా నేను ఇదిగో మాకైతే వడ్డించారు, చిన్నరా అన్న అయితే ఇంకా వడ్డించుకోలేదు, మాకైతే ఇప్పుడు ఇచ్చారు.
ఖతాం పొసిల్ కారు వెళ్ళేరే.
రోర కాగానే అగిల కొంగత. ఓకే వేడి వేడిగా ఉంది, నేను చల్లగా అయిపోయిందేమో అనుకున్నాను కానీ మంచి వేడిగా ఉంది ఇది. Bamboo biryani మాత్రం అదిరిపోయింది బా, సూపర్గా ఉంది, జెన్యున్ అబ్బా.
బాగుందా? బాగుంది ఫ్రెండ్స్, నాకైతే బాగా నచ్చింది. కాకుంటే మన హోటళ్ళలో ఉన్నటువంటి విడివిడి పలుకుల్లో అయితే రాలేదు కానీ కొద్దిగా దగ్గర దగ్గర అయింది, కానీ బాగుంది టేస్ట్ మాత్రం తిరుగులేదు. చూడండి ఇది నూనె కూడా అంత ఎక్కువ అవ్వలేదు, లైట్ లైట్గానే ఉంది ఆ వాటర్ ఇదంతా కూడాను. ఇదిగో చాలా బాగుంది. ముక్కలా ఉంది ముక్క
ముక్క బాగానే ఉంది, ముక్క కూడా మంచిగా ఉడికింది.
బాగా ఉడికాయని, బాగా ఉడికాయి ముక్కలు.
అవునా? ఇప్పుడు బాగానే ఉడికాయా?
Bamboo biryani ఇప్పుడు తినలేదని ఫస్ట్ టైం.
First time. సరే మా చిన్నారబాబు కూడా రివ్యూ అడుగుదాం. చిన్నారబాబు కింద కూర్చున్నాడు. మైక్స్ ఆన్లోనే ఉన్నాయా? ముక్కలు కూడా చాలా చక్కగా ఉడికి మెత్తగా. ఎలా ఉంది రాజు?
ఆగు బా, ఇప్పుడు ముక్క తింటున్నాను నేను. ఫ్రెండ్స్ నాకు ఇచ్చిన ముక్క నేనైతే ఇప్పుడు తింటున్నాను.
బాగుంది బామర్ది,
బాగుంది బా.
బాగుంది.
ముక్కలు కూడాను చాలా మంచిగా ఉడికాయి, మెత్తగా ఉడికాయి అనమాట, చాలా బాగా వచ్చాయి. నేను ఇప్పుడు దాకా మర్చిపోయినది బాగా అయితే వేసుకున్నాను.
నేను కూడా లెమన్ మర్చిపోయాను రా, ఇప్పుడు వేసుకున్నాను.
ఇలా కొద్ది కొద్దిగా పోసి ఆ నిమ్మకాయ ఆ ముక్క పైన ఆ యొక్క ఏంటి
ఇప్పుడు టేస్ట్ ఇంకా మారింది, ఈ పులుపు తగలడం వల్ల ఇంకా కొద్ది మారింది.
వండర్ఫుల్ బా
ఫస్ట్ టైం ఏమైతే ఇట్లా ట్రై చేయడము, మొదట్లోనైతే ఉన్న అసలు అన్నీ కూడా ఆవిరైపోతుండే, అసలు మంచిగా వస్తుందా రాదా అని చెప్పి, కానీ చివరికి బాగానే వచ్చింది.
ఆవిరే డౌట్.
మా దుమ్ములు కూడాను మంచిగా ఉడికాయి బా.
తినే దుమ్ములు బాగుంది.
దానికోసం ఉంచుతున్నా
బామర్ది
లెమన్ పిండి తిను బాగుంది బా.
బా. లెమను బిర్యానీ ఆ యొక్క ఉల్లిపాయ ముక్క కొద్దిగా వేసుకొని తిను, నెక్స్ట్ లెవెల్ అనుకో.
చాలా రోజుల తర్వాత రాజు ఇట్లాంటి కొండ ప్రాంతాల్లో మనం ఎక్కి ఈ విధంగా ఒక హైట్ ప్రాంతంలో తింటాం కదా. అంటే క్యాంపింగ్ వీడియోస్లలోనే మనం ఇట్లాంటివి చేసేవాళ్ళమే, కానీ మరలా ఇట్లా రావడం అనేది చాలా కొత్తగా ఉంది.
దగ్గరికి ఒకరు చేసేవాళ్ళం ఈరోజు.
వీలైతే నెక్స్ట్ క్యాంపింగ్ వీడియోలలోనే మళ్ళీ ఉపయోగిద్దాం. ఇది మాకైతే బాగా నచ్చింది. మీకు నచ్చింది బా?
చాలా బాగుంది.
నాకైతే ఇంకా అడగాల్సిన అవసరం లేదు బా, చాలా బాగుంది.
నెక్స్ట్ ట్రై చేద్దాం.
నెక్స్ట్ టైం మాత్రం క్యాంపింగ్లో ఇదే వాడాలి, ఇంకా ఇదే చేయాలి.
ఎలా ఉంది ఏంటి
బామర్ది నీకు నెక్స్ట్ క్యాంపింగ్ అదే అదే బామర్ది నీకు ఏమైపోతుంది రే ఇది. బామర్ది నీకు నెక్స్ట్ క్యాంపింగ్లో ఇది కావాలా లేదంటే వేరేదేమైనా పెట్టుకుందాం చెప్పు.
బా? ఇదే కావాలి బా. ఫస్ట్ టైం తిన్నాం కాబట్టి చాలా బాగుంది.
సరే అయితే బాగుంది. మరి బయట ఎలా ఉంటుందో తెలియదు కానీ ఫస్ట్ టైం నేను కూడా తినడం ఇదైతే, ఇంతవరకు చెప్పలేదు కదా, నేను కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట. బిర్యానీస్ అయితే తిన్నా కానీ Bamboo biryani మాత్రం తినడం ఇదే మొదటిసారి అనమాట. చాలా బాగుంది.
ఇది ఆ ఫ్లేవర్ తగులుతుండడం వల్ల నాకైతే కొద్ది కొత్తగా అనిపించింది.
ఆ యొక్క బేంబో స్మెల్ లాగా అలాగ రావడము, దాని ఒక ఫ్లేవర్ అనేది తగులుతుంది.
అవును అవును. మీరు కూడా ఎప్పుడైనా తిని ఉంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మాకైతే ఫుడ్ బాగా నచ్చింది. కొట్టు తమ్ముడు,
కొడతాను
ఉట్రా కర్రీగా ఉన్నాను అసలే.
ఇచ్చే రాజుకి ఇచ్చే.
ఓకే రెడీయా ఫ్రెండ్స్?
ఇప్పుడు తింటాను.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను తింటున్నాను, ఎలా ఉందో నేను చెప్తాను. సరిగ్గా చూపించు బా.
చూపిస్తున్నానేలే.
పక్కన
బిర్యానీ కాదు నాకు
ఓకేలే.
మేమంతా ఇప్పటి వరకు తిన్నాం కదా, గణేష్ తిని చెప్తాడు ఇంకే విధంగా ఉందనేది.
ఏదో వచ్చింది ఇది.
ఉండి ఉండి నువ్వు మరీ నా లవంగం తింటే ఫస్ట్ నువ్వు నీకేమనిపిస్తుందిరా? ఘాటుగా అనిపిస్తుంది.
అలాగుంది, చూద్దాం ఇంకొక ముద్ద.
ఆడి కిందికి చూపిస్తున్నావు.
అంటే కొంచెం కారంగా ఉంది బా.
కారం ఉందంటే కిందకి తినున్నావు నువ్వు, తిన్నావు.
కిందటిదే ఇదిగో పైంది ఇక్కడ ఉంది, ఇది కిందటిదే. అందుకే
కిందటిది మరి ముక్కులేసింది కదా మరి.
అంటే నేను ఇంతకుముందు అక్కడ బొర్రలో మన కొట్టెలు ఉంది కదా, అక్కడ తిన్నాను ఒకసారి. అది ఇలా చేసి వండిచ్చారో లేదో, అక్కడ అదే పెట్టేసి ఇచ్చారో తెలియదు, ఇందాక వీడియోలో చెప్పావు కదా, అలా చేసి ఇచ్చారో తెలియదు, కానీ అది ఒక వేరేగా ఉంది, ఇది ఒక వేరేగా ఉందిలే.
ఈ రెండింటిలోనే ఏది బాగుంది?
ఇదే బాగుంది మందే.
అవునా? ఓకే, వీడియో కోసం అయితే మొత్తాన్ని కవర్ చేసాడు ఫ్రెండ్స్ మనోడు.
వీడియో కోసం కాదు, అంటే చూద్దాం కావాలంటే ఇప్పుడు వెళ్ళి తీసుకొచ్చి అది పక్కన పెట్టి ఇది పక్కన పెట్టి రెండు తిద్దాం, ఏది బాగుందో
అది వెళ్ళిపోయి ఉంటుంది కదా ఎప్పుడు బయటికి.
అయితే అన్న నేను ఉన్నాను రా, ఇప్పుడు వెళ్ళిపోతాను రా,
చేయిద్దాం.
ఈడు లైట్ పట్టండి ఈడు.
బాగుంది ఇది
తినండి తినండి. అయిపోయిందా పూజ?
ఉంది. ఇంకా
ఇంకా మధ్యలో ఉన్నాం గురు, నువ్వు ఆప కాదు.
అవునా, సరేలే. మా చిన్నర బావ అయితే చివారన కూర్చున్నాడు.
ముక్కలు కూడా బాగుడికాయ బా.
ఇదిగో అయిపోయింది బా.
తింటున్నాను బామర్ది, ఉంది.
తినే తిను, మంచి కలుపు మరి. ఇది వీడైతే తింటున్నాడు.
బాగుంది, నచ్చింది నాకైతే. అంటే అది ఇప్పుడు తినలేదు, ఎప్పుడు తిన్నాను అది.
అందుకే టేస్ట్ అలా వచ్చింది.
ముగించేద్దామా రాజు?
లేదు బా, కాసేపు ఉండి ముగించేద్దాం బాబు.
ఓకే మరి చెప్పారా.
ఏమని
సో ఇది ఫ్రెండ్స్ చూసారు కదా అని చెప్పి
అటు నేనేనా?
చూసారు కదా ఈ యొక్క Bamboo biryani మీకు నచ్చిందా, ఎలా ఉందో కామెంట్ చేయండి అనేది చెప్పు. చెప్పు.
ఓకేనా, తీసేస్తున్నాను అది.
ఆ ముక్క కోసం నువ్వు చూస్తున్నావులే, లైట్ కొట్టు.
కింద లైట్ కొడుతున్నాడు.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ Bamboo biryani మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు ఇంతకుముందు ఈ అరకులో వచ్చి బిర్యానీ తిని ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరే నచ్చి ఈ వీడియో ఉండే నువ్వు
మరిన్ని వీడియోస్ కోసం
మరో కొత్త వీడియోతోనే మళ్ళీ
మాట్లాడుకో. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Culture అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మరి మరో కొత్త వీడియోతో మీ ముందుకుంటాం.
మరో కొత్త వీడియోతో
అంతవరకు సెలవు, బాయ్.
బాయ్.
బాయ్ చెప్పండి రా. ఇటురా, నువ్వు ఆడికెందుకు బాయ్ చెప్తున్నావు?
అటు ఇటు.
తినండి నాన్న, తినండి.
తినండి రా, తినండి రా, మంచిగా తినండి రా.
మాతో పాటు ఉదయం వచ్చారు, ఇప్పుడు వరకు ఉన్నారు వీళ్ళు.
అదే
విశ్వాసం అంటే ఇది బ్రో.
అంతేరా, ఏదైనా కూడా భార్య భర్తల విశ్వాసం అనేది ఇక్కడ పోదురా.
ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు ఇంటికైతే బయలుదేరం వెళ్తున్నాము. వెళ్తూ వెళ్తూ మేము పెట్టుకున్నటువంటి ఒక మంట అయితే ఆర్పేస్తున్నాము. ఈ మన్ ఈరోజు ఈ వీడియోలోనే కాదు, మేము ఎక్కడ వెళ్ళినా సరే వీడియో చేసినప్పుడు కానీ ఈ విధంగా మంట అయితే ఆర్పేసి మేమైతే వెళ్తాము. మన వలన అడవి తల్లికి అయితే ఏం కాకూడదు కదా. ఈ విధంగా అయితే ఆర్పేసి మేమైతే ఇంటికైతే వెళ్తాం అనమాట.